Hello friends, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో పుదీనా పచ్చడి ఎంతో సింపుల్గా చేసుకునే ఈ పుదీనా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది అన్నం, చపాతీ, రైస్, అలాగే ఇడ్లీ, దోశ, వడ ఏ టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే అంతకన్నా అద్భుతం ఇంకేది వద్దనిపిస్తుంది. అంత టేస్టీగా ఉండే ఈ పచ్చడి ఎంతో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, చూసేద్దాం రండి. నేనైతే ఒక నాలుగు టమాటాలు ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. నా క్వాంటిటీకి తగ్గట్టు నేను తీసుకున్నానండి. దీనికి క్వాంటిటీకి తగ్గట్టు ఒక పెద్ద సైజు కట్ట పుదీనా తీసుకొని ఒలిచి పెట్టుకొని కడిగైతే ఇలా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాలను కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పొయ్యి మీద బాండీలు పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల మినప్పప్పునైతే యాడ్ చేశాను. ఇవి బాగా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది రెడ్డిష్ కలర్ వచ్చిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా యాడ్ వేయించుకోవాలి. నేనైతే పచ్చిమిర్చిని ఇక్కడ వాడట్లేదండి. మీకు నచ్చినట్టయితే పచ్చిమిర్చి సగం, ఎండుమిర్చి సగం హ్యాపీగా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎండుమిర్చిని మాత్రమే వాడుతున్నాను, ఎందుకంటే ఒక వారం వరకు నిల్వ కూడా ఉంటుంది ఈ పచ్చడి, అందుకని ఎండుమిర్చి మాత్రమే వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు అవి కూడా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే పెన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని టమాటాలని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన టమాటాలలో మనం ఒలిచి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇది బాగా కలుపుకుంటూ మగ్గిన తర్వాత కొంచెం చింతపండు పులుపుకు సరిపడా చింతపండును వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని కూడా బాగా వేయించుకొని మనం దీన్ని కూడా ఆర చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లో మినపప్పు వేసుకొని తగినంత ఉప్పును కూడా వేసుకొని మిక్సీకి అయితే కోర్సుగా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చిని కూడా వేసుకొని కోర్సుగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. అంత మెత్తగా మిక్సీకి పట్టుకుంటే పచ్చడి బాగోదండి. మీకు రోల్ అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు అలాగే వేయించి పెట్టుకున్న పుదీనా టమాటాలను కూడా వేసుకొని ఇది కూడా కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మీరు ఎలా పుదీనా పచ్చడి చేస్తారో కామెంట్లో కామెంట్ చేయండి. ఇలా వేయించుకు ఇలా మిక్సీకి పట్టుకున్న తర్వాత గట్టిగా ఉందా లేకపోతే కొంచెం పలచగా ఉందా చూసుకొని కొంచెం వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ని యాడ్ చేసి చూడండి ఈ విధంగా అయితే ఈ కన్సిస్టెన్సీలో పచ్చడి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి పోపు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర మొత్తాన్ని వేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి మొత్తం బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు, పోపు బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన పోపులో మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న పచ్చడిని అయితే యాడ్ చేయాలి. ఇలా పచ్చడిని వేసిన తర్వాత అదే మిక్సీ జారులో కొంచెం వాటర్ని కూడా వేసుకొని ఆ వాటర్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూస్తూ మీ ఈ పచ్చడిని చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఎంతో టేస్టీ హెల్దీ అయిన పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. నేనైతే అన్నం, ఇడ్లీ, దోశ, చపాతి దేంట్లోకైనా సర్వ్ చేస్తానండి, చాలా బాగుంటుంది. మీరైతే ఎలా ఈ పుదీనా పచ్చడి చేస్తారో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయటం ఖచ్చితంగా మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇంకొక మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.